Hi friends, welcome to Karthik Telugu news. Friends, ఇవాళ దసరా సెలవులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎక్కడ సపోర్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, మరి మన వివరాలకు వెళ్ళిపోతే కనుక రాష్ట్రంలోని విద్యా సంస్థలకు దసరా సెలవుల లిస్ట్ అయితే వచ్చేసింది. ఈ మేరకు ఈ ఏడాది విద్యా క్యాలెండర్ ప్రకారం సెలవులు ఉన్నాయి. ఏపీలో విద్యార్థులకు సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 2 వరకు దసరా సెలవులు అయితే ఉంటాయి. అంటే విద్యార్థులకు మొత్తం 9 రోజుల పాటు దసరా సెలవులు ఉన్నాయి. ఇక అలాగే జూనియర్ కాలేజీలకు, క్రిస్టియన్ మైనారిటీ స్కూళ్లకు దసరా సెలవుల విషయానికి వస్తే విద్యాశాఖ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ఇంకా జూనియర్ కాలేజీలకు అయితే కనుక సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 5 వరకు, అలాగే క్రిస్టియన్ మైనారిటీ స్కూళ్ళకు మాత్రం సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 2 వరకు సెలవు ఇస్తారు. ఇక జూనియర్ కాలేజీ ఎవరైతే ఉన్నారో అయితే కనుక వాళ్ళకి సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 5 వరకు దసరా సెలవులు ఉంటాయి. అలాగే క్రిస్టియన్ మైనారిటీ స్కూల్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకైతే కనుక సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 2 వరకు సెలవులు ఇస్తారు. వీరికి మొత్తం కలిపి 6 దసరా సెలవులు మాత్రమే ఉన్నాయి. దసరా సెలవులు మాత్రమే కాదు, సెప్టెంబర్ 5న మిలాద్ ఉన్ నబీ, అలాగే సెప్టెంబర్ 7న ఆదివారం, అలాగే సెప్టెంబర్ 13 రెండో శనివారం, ఇంకా సెప్టెంబర్ 14న అయితే ఆదివారం, ఇంకా అలాగే సెప్టెంబర్ 27న ఆదివారం కూడా సెలవులు దినాలే. ఇక దసరా 9 రోజులు సెలవులకు తోడు 5 రోజులు సెలవులు కలిపితే మొత్తం విద్యార్థులకు దాదాపు 2 వారాల పాటు సెలవులు ఉన్నాయి. ఇక ఆగస్టు నెలలో కూడా విద్యార్థుల వరుసగా సెలవులు కూడా వచ్చాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే కనుక సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 3 వరకు దసరా సెలవులు ఉన్నాయి. ఇక తెలంగాణలో అయితే అత్యంత వైభవంగా జరుపుకునే పండుగల్లో దసరా ముఖ్యమైనది. ఇక తెలంగాణలో ఒకేసారి బతుకమ్మ, దసరా పండుగలను పురస్కరించుకుని రాష్ట్రంలోని స్కూల్స్, కాలేజీలకు సెలవులు ఇచ్చారు. మొత్తం మీద ఈ ఏడాది తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు వరుసగా సెలవుల మీద సెలవులు వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది business. Thank you for watching this video.